మన దేశంలో అతిపెద్ద ఎంటర్టైనింగ్ రంగాల్లో సినిమా అలాగే క్రికెట్లు మొదటి 2 స్థానాలు తీసుకుంటాయని చెప్పొచ్చు. అలాగే ఈ 2 రంగాలు కూడా దాదాపు వేరే విధంగా ఇంటర్లింక్ అయి ఉంటాయి. అంటే కొందరు క్రికెటర్లు సినీ రంగానికి చెందిన వాళ్ళు ఫ్రెండ్స్ ఉండడమో లేదా పెళ్లి చేసుకోవడమో ఇలా చాలా రకాలుగా క్రికెటర్స్కి సినిమా వాళ్ళకి గట్టి సంబంధాలే ఉంటాయి. ఇవే కాకుండా దాదాపు 2 పరిశ్రమలకి సంబంధించి పలువురు పర్సనల్ జీవితాలు కూడా ఒకేలా ఉంటాయని చెప్పొచ్చు. కాగా కొందరు స్టార్స్ తమ లైఫ్ పార్ట్నర్తో మధ్యలోనే విడిపోవడం, ఒకరితో ఇంకొకరు డేటింగ్లో కనిపించడం లాంటివి కూడా కనిపిస్తాయి. అలా తాజాగా ఒక స్టార్ హీరోయిన్ జస్ట్ రీసెంట్గానే తన భార్యతో విడిపోయిన స్టార్ ఇండియన్ క్రికెటర్ ఒకరు డేటింగ్లో ఉన్నట్టుగా రూమర్స్ కూడా వస్తోంది. ఆ మధ్య హీరోయిన్ ఎవరో కాదు, బాలీవుడ్ యంగ్ బ్యూటీ అనన్య పాండే అట. బాలీవుడ్లో ఎన్నో సినిమాలు చేసిన ఈ యంగ్ బ్యూటీ తెలుగులో యంగ్ హీరో విజయ్తో కలిసి లైగర్ అనే సినిమా చేసింది. అది డిజాస్టర్. మరలా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత బాలీవుడ్లోనే సెటిల్ అయిపోయింది. ఇప్పుడు ఆమెతోనే ప్రముఖ క్రికెటర్ పాండ్యా డేటింగ్లో ఉన్నాడంటూ క్రేజీ రూమర్ బాలీవుడ్లో గుప్పుమంటోంది. అంతేనా, వీళ్ళ మ్యాటర్ చాలా దూరం వెళ్ళింది. వీళ్ళిద్దరి మీద రూమర్స్ మొదలైతేనే లేదో అనన్య ఇంటి ఏకంగా 3 కోట్ల ఖరీదైన రేంజ్ రోవర్ కారు కనిపించింది. మరి ఇది ఆమెనే కొనుక్కుందా లేదా అనేది తెలియదు కానీ ప్రస్తుతానికైతే తమ డేటింగ్లో భాగంగా పాండ్యా కార్ గిఫ్ట్గా ఇచ్చారని గాసిప్స్ అయితే వస్తోంది. వీళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తుందని అందరూ అనుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఏమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి. తాజాగా పాండ్యా తన భార్యకి విడాకులు ఇవ్వగా సొంత దేశానికి వెళ్ళిపోయింది. నెక్స్ట్ క్రికెటర్ పాండ్యా ఇప్పుడు మన బిజీగా లవ్లో ఉన్నారా? అనన్య పాండే ఈ పాండ్యా భలే కుదిరాయి కదా పేర్లు. మొత్తానికి Bollywood bold entertainer national crush Tripti Dimri talented నటుడు విక్కీ కౌశల్ నటించిన బ్యాడ్ న్యూస్లో స్పెషల్ క్యామియోగా కనిపించింది. తర్వాత కంట్రోల్, శంకర్ అనే 2 బాలీవుడ్ సినిమాలో ఉంది. విజయ్ పూరి వచ్చినటువంటి కాంబినేషన్లో లైగర్ అనే సినిమాలో అయితే ఆమె చేసింది, కానీ అక్కడ మాత్రం అది పెద్దగా హిట్ అవ్వలేదు. సో ప్రస్తుతానికి హార్దిక్ పాండ్యతో లవ్లో ఉన్నట్టుగా విషయం అయితే గాసిప్ వైరల్ అవుతోంది.